అందరికీ నమస్కారము. మనసిచ్చాను పదవ భాగము. అబ్బే అలాంటిదేం లేదు. నువ్వు నా మేనల్లుడివి. నీ గురించి నేను ఎందుకు అలా ఆలోచిస్తున్నాను? అమ్మాయి అబ్బాయితో మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని ఇక ఆర్యతో మాట్లాడలేక అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళాడు ఫణి. రూమ్కి వెళ్ళి డోర్ చేసుకొని తను వేసుకున్న కోటు విప్పి విసిరి బెడ్పై వేసి, పిల్ల కుంక ఎన్ని తెలివితేటలో, కనీసం మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వడు. ఇదే ఈ బలుపే, ఈ తెలివి చూస్తేనే నాకు నర నరాల్లో రక్తం మరిగిపోతుంది. వీడిని ఏదో ఒకటి చేసేదాకా నాకు ప్రశాంతత ఉండదు అని అసహనంగా అనుకున్నాడు. హారిక ఆర్యతో మాటలు కలిపి, నువ్వు ఇంత త్వరగా వస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు బావా అని అంది హారిక. నేను అత్తయ్యతో కాసేపు గడుపుదామని వర్క్ అయిపోగానే వచ్చేశాను హరి. అతని మాటకి మూతి ముడిచేసింది హారిక. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వేసి, నువ్వు ఇంకా చిన్నపిల్లవే అనుకుంటున్నావా? ఎందుకు ప్రతిదానికి అలుగుతావు అని నార్మల్గా అడిగాడు. నేను ఎవరి దగ్గర అలగను బావా, ఎందుకో నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తే నాకు కోపం వస్తుంది. ఇగ్నోర్ చేయటమేంటి Hari, you are cousin, just be like friend. అందులో ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని చాలా క్యాజువల్గా అన్నాడు ఆర్య. ఆ మాటతో ఒక ఆర్య ముఖంలో నెత్తురు చుక్కలేదు. అతడి వైపు బ్లాంక్గా చూస్తూ ఉండిపోయింది. పక్కనే ఉన్న బిజినెస్ మ్యాగజైన్ తీసుకుని అందులో ఉన్న న్యూస్ చూడటంలో బిజీ అయిపోయాడు ఆర్య. హారికకి ఆర్యతో ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలు బావ మనసులో నా స్థానం ఏంటి? ఒక్కోసారి బుజ్జగిస్తాడు, మరొకసారి ప్రేమగా మాట్లాడతాడు, మరోసారి సీరియస్గా మాట్లాడతాడు. అసలు బావ మనసులో ఏముంది ఏంటి? ఎన్ని సంవత్సరాలైనా నేను తెలుసుకోలేకపోతున్నాను. ఎందుకు బావ అని అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అవుతున్నాను అని తనలో తానే ఆలోచించసాగింది హారిక. ఆర్యకి సున్నుండలంటే ఇష్టమని తన చేత్తో స్వయంగా అప్పటికప్పుడు సున్నుండలు చేసి తీసుకొచ్చింది సుధ. సున్నుండలు ప్లేట్లో పెట్టుకొచ్చి అతని ముందు పెట్టగానే, అత్తయ్య నాకేం ఇష్టమో నీకు తెలిసినట్టు ఇంకెవరికీ తెలీదు, thank you so much అని హ్యాపీగా వాటిని అందుకున్నాడు. ఆర్య సంతోషం చూసి చిన్నగా నవ్వుతూ ఆర్య తల నిమిరింది సుధ. ఒక సున్నుండ తీసుకొని టేస్ట్ చేసి, చాలా బాగున్నాయి అత్తయ్య, ఎంతైనా నీ చేత్తో ఏం చేసినా అమృతంలా ఉంటుంది అని సుధా చేయి పట్టి లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని ఆమెకు కూడా ఒకటి తినిపించాడు. ఎదురుగా ఉన్న హారిక వాళ్ళిద్దరినీ కొరకొర చూసింది. సుధా ప్లేట్లోని సున్నుండ ఒకటి తీసి, హారిక తీసుకో, నువ్వు తిను ఆమెకు అందించబోయింది. నాకేం వద్దు, నీ మేనల్లుడు రాగానే కూతురు కనిపించలేదు కదా నీకు అని అలిగి తన రూమ్కి వెళ్ళిపోయింది. దీనికి ఇంకా చిన్నపిల్లతనం పోలేదు అని నిట్టూర్చింది సుధ. తన చేతిలో ఉన్న సున్నుండ కంప్లీట్ అవటంతో నేను ఇప్పుడే వస్తానత్తా అని హారిక వెనకే తన రూమ్కి వెళ్ళాడు. అప్పటికే హారిక రూమ్ డోర్ బిగించడంతో హారి అని రూమ్ డోర్ నాక్ చేస్తూ పిలిచాడు. అప్పటికి వెళ్ళి బెడ్పై బోర్లా పడుకున్న హారి ఆర్య పిలుపుకి తలెత్తి డోర్ వైపు చూసింది. అతను పిలుస్తున్న ఆమె నుంచి ఎలాంటి రియాక్షన్ రాకపోవడంతో మరొకసారి డోర్ నాక్ చేసి హారి డోర్ తీ అని అన్నాడు. మెల్లగా లేచి కళ్ళు తుడుచుకొని హెయిర్ సరి చేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఉన్న ఆర్య వైపు తడిచేరిన కళ్ళతో చూసి అతన్ని లోపలికి రావటానికి దారి ఇచ్చింది. ఆర్య తన పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకొని లోపలికి నడిచాడు. అతను కూర్చోవటానికి చైర్ చూపించి అతన్ని కూర్చోగానే ఆమె కూడా పక్కన కూర్చొని ఏంటిది చిన్న పిల్లలా అని అసహనంగా అడిగాడు. నేనేం చేశాను బావా అని మొహం పక్కకు తిప్పుకొని అలకగా అడిగింది. ఈ అలకలే ఇంకెప్పుడు మానుకుంటావు? మెచ్యూర్గా ఎప్పుడు ఆలోచిస్తావు హరి? నేనేం అలగలేదు. నేను చాలా మెచ్యూర్గానే ఉంటాను. ఆ విషయం మీకు తెలీదు అని అంది స్థిరంగా. ఆర్య చిన్నగా నవ్వేసి తన లెగ్స్ క్రాస్ చేసి ఒకసారి ఇటు వైపు చూడు అతని ఆర్డర్కి ఆమె తల అతని వైపు తిప్పి ఆర్య వైపు చూసింది. నీ గ్రాడ్యుయేషన్ పూర్తయింది. ఎందుకు ఖాళీగా ఉన్నావు నువ్వు అని అతని నుండి ఆ ప్రశ్న ఊహించలేదు ఆమె. చెప్పు హరి, నీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి? అలా ఏం లేదు బావా. మరి ఎందుకు ఇంత చదువు చదువుకుంది? ఎందుకు అంటే ఏం చెప్తాను? చదువు పూర్తి చేయాలి కాబట్టి చదువుకున్నాను. నలుగురిలో గౌరవంగా ఉండాలి కదా. నీ కోసం కానీ నీ ఫ్యూచర్ కోసం కానీ నువ్వేం మాత్రం చదువుకోలేదన్నమాట. నీ లైఫ్ గురించి నీకేమాత్రం ఒక అవగాహన కూడా లేదు రైట్ అన్నాడు స్ట్రైట్గా. అదేంటి బావా అలా అంటావు? నాన్నకు చదివించే స్తోమత ఉంది చదివాను. నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ అందరిలో కల్లా నేను గొప్పగా ఉండాలి అనుకున్నాను. ఎప్పుడూ ఒకరికన్నా హైట్లో ఉండాలని అనుకుంటాను. అందుకే మన రిలేటివ్స్, వెల్విషర్స్ అందరికన్నా the best education and the best యూనివర్సిటీలో నా గ్రాడ్యుయేషన్ని పూర్తి చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఉన్న ఇంత ఆస్తిని ఏం చేస్తావు చెప్పు? నాన్న ఎలాగో తీరిక లేకుండా కష్టపడుతున్నారు. ఇక నేనేం చేయను అన్న హారిక సమాధానానికి ఆర్యకి విసుగొచ్చింది. అది మీ నాన్న సంపాదించిన ఆస్తి. నీకంటూ నువ్వేం సంపాదించావు? ఏమైనా ఉందా అని అడిగాడు ఆర్య. అయోమయంగా అతని వైపు చూసింది. నేను సంపాదించటం ఏంటి బావా? నాన్న సంపాదించేది మొత్తం నా కోసమే కదా. ఇన్ని వేల కోట్ల ఆస్తి ఏం చేసుకుంటాం? నాన్న సంపాదిస్తున్నాడు, నేను అనుభవిస్తున్నాను. ఇక ఫ్యూచర్ గోల్ అంటావా? నాకున్న ఒకే ఒక గోల్ ఒకటే ఉంది. అది మాత్రం ఇప్పుడు చెప్పను ఆర్య వైపు చూస్తూ. ఆర్య ఆమె అసహనంగా చూస్తూ చూడు హారి, నువ్వు చాలా చిన్న పిల్లవేం కాదు. నీకంటూ ఆలోచన చేసే శక్తి ఉంది. నీ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత నువ్వు ఎందుకు ఖాళీగా ఉంటున్నావు? పార్టీలు, పబ్బులు అంటూ ఎందుకు తిరుగుతున్నావు? మీ డాడీకి బిజినెస్లో హెల్ప్ చేయొచ్చు కదా. లేదు నువ్వే సొంతంగా ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేయొచ్చు కదా. లైఫ్లో ఒక గోల్ ఉండాలి. ఇందాక నువ్వన్నావే కదా మన రిలేటివ్స్, వెల్విషర్స్ అందరికన్నా ది బెస్ట్లో చదువు పూర్తి చేశాను అని. మరి నువ్వు ఎందుకు వాళ్ళకంటే ది బెస్ట్గా ఉండాలని ట్రై చేయటం లేదు? ఎందుకు అనవసరంగా అనవసరమైన విషయాలను ఆలోచిస్తూ అనవసరమైన విషయాల కోసం నీ విలువైన సమయాన్ని కేటాయిస్తూ నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు? చూడు, రేపటి నుంచి మీ డాడీ ఆఫీస్కి వెళ్ళలేదు అంటావా, నా దగ్గర వర్క్ జాయిన్ అవ్వు. వన్ ఇయర్ పాటు వర్క్ నేర్చుకో. ఆ తర్వాత నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి. మా అత్తయ్యకి కూడా ఉంటుంది కదా నిన్ను ఒక స్థాయిలో చూడాలి అని. సుధా పేరు తీసుకురాగానే హారికకి చిర్రెత్తుకొచ్చింది. అంటే ఇదంతా నా పైన ఉన్న ఇంట్రెస్ట్తో చెప్పటం లేదన్నమాట. వాళ్ళ అత్తయ్య గారి రాయబారం అన్నమాట. ఏంటి మాట్లాడు హారి, త్వరగా ఫ్రెష్ అయి వస్తే డిన్నర్ చేసి నేను ఇక బయలుదేరుతాను. రేపటి నుండి మీ డాడీ ఆఫీస్కి వెళ్ళవా, నా ఆఫీస్కి వస్తావా? ఈ నైట్ అంతా తీరిగ్గా ఆలోచించి రేపు మార్నింగ్ సిక్స్ కల్లా నేను నిర్ణయం ఏంటో నాకు చెప్పాలి, అర్థమైందా అని ఆమె వైపు షార్ప్ లుక్ విసురుతూ అన్నాడు. ఆర్య వైపు సూటిగా చూస్తూ, నేను ఇలా చేస్తే నీకు నచ్చుతుందా బావా అని అడిగింది హారి. చిన్న పిల్లలా మాట్లాడకు, ఒకరికి నచ్చినట్టు బ్రతకటం కాదు, నీకేం కావాలో నీకు నచ్చినట్టు ఎలా బ్రతకాలో నేర్చుకో అని అన్నాడు ఆర్య. అదేంటి బావా, ఇందాక నాకేం నచ్చుతుందో చెప్తే తిట్టావు, తెలియని విషయం అడిగితే విసుక్కుంటావు, ఎలా బావా నీతో? డిన్నర్ టైం అవుతుంది, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దాం. నీ నిర్ణయం ఏంటో రేపు మార్నింగ్ నాకు చెప్పేసే అని ఇక హారిక సమాధానం కోసం చూడకుండా ఆ రూమ్ నుండి బయటకు వచ్చేశాడు ఆర్య. నా నిర్ణయం ఏంటో చెప్పడానికి రేపటి వరకు ఆగాలా బావా? రేపు మార్నింగ్ నైన్కి నేను మీ ఆఫీస్కి వస్తున్నాను. ఇక నుంచి నిన్ను నా వైపు తిప్పుకోవటమే నా పని. ఇంతకన్నా ఇంపార్టెంట్ పని, ఇంపార్టెంట్ గోల్ నాకు ఇంకేమీ లేవు అని తన నెయిల్స్ని కొరుక్కుంటూ అనుకుంది హారిక. ఆర్య కిందికి వచ్చేసరికి సుధ డిన్నర్ ప్రిపరేషన్లో ఉండిపోయింది. పని ఆ రూమ్ నుంచి వచ్చి ఇంకా బయటికి రాలేదు. ఆర్య కిచెన్ రూమ్లోకి వెళ్ళి, ఎందుకు అత్తయ్య ఇంత శ్రమ పడిపోతున్నావు నా కోసం? నీ చేతితో ఒక రెండు కూరలు చేసినా చాలు, హ్యాపీగా తినేస్తాను. ఇంతటి దానికి ఎందుకు ఇంత హైరాణ పడిపోతున్నావు అని కిచెన్లో వంట చేస్తున్న సుధని చూసి అన్నాడు ఆర్య. రాక రాక ఇంటికి వచ్చావు, నీకు ఒకటి రెండు కూరలతో భోజనం పెడతానా చెప్పు? నీకు ఇష్టమైనవన్నీ చేసి కడుపు నిండా భోజనం పెట్టాలి కానీ ఇంట్లో ఇంతమంది వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు కదా, ఎందుకు ఒక్కదానివే ఇంత కష్టపడిపోతున్నావు అని అడిగాడు ఆర్య. ఇష్టమైన వాళ్ళ కోసం ఏం చేసినా కష్టం అనిపించదు. నేను ఇంత కష్టపడి వంట చేశానే అనుకో, అది చేసేటప్పుడు కష్టం అనిపిస్తుందేమో కానీ నువ్వు కడుపు నిండా తిన్నాక నీ ఫేస్లో స్మైల్ చూసిన తర్వాత నాకు తృప్తిగా హ్యాపీగా అనిపిస్తుంది, అది చాలు. ఇదే పెద్ద కష్టమా అని ఎంతైనా మీ ఆడవాళ్ళు మాట్లాడినట్టు మేము మాట్లాడలేము అత్తయ్య, మీరు జీనియస్ అని అనగానే ఆర్య నెత్తిన మొట్టికాయ వేసింది. అత్తతో కబుర్లు చెబుతూనే అత్తకు హెల్ప్ చేస్తూ డిన్నర్ ప్రిపరేషన్ త్వరగా పూర్తయ్యేలాగా చేశాడు ఆర్య. డిన్నర్ టైం అవటంతో వసు నుంచి కాల్ వచ్చింది ఆర్యకి. ఆర్య ఫోన్ రింగ్ అవటంతో ఆర్య వైపు నవ్వుతూ చూసింది సుధ. ఎవరు వదినా అని అడిగింది ముందే.